చిక్కుడు ఆకుల్లో ఉయ్యాలో సద్ది కట్టుకొని ఉయ్యాలో, చిక్కుడు ఆకుల ఉయ్యాలో సద్ది కట్టుకొని ఉయ్యాలో, సిరిపురం నేంబోతి ఉయ్యాలో చిత్తల చూడ ఉయ్యాలో, సిరిపురం నేంబోతి ఉయ్యాలో చిత్తల చూడ ఉయ్యాలో, అక్కడెవరున్నారు ఉయ్యాలో అంబోయ పక్షి ఉయ్యాలో, అక్కడెవరు ఉన్నారు ఉయ్యాలో అంబోయ పక్షి ఉయ్యాలో, మాకును మా వాళ్ళు ఉయ్యాలో అన్నదమ్ముళ్ళు ఉయ్యాలో, మాకును మా వాళ్ళు ఉయ్యాలో మా అన్న తమ్ములు ఉయ్యాలో, మముగన్న తండ్రికి ఉయ్యాలో బావలు బామర్దులు ఉయ్యాలో, మముగన్న తండ్రికి ఉయ్యాలో బావలు బామర్దులు ఉయ్యాలో, బావా బామర్దులు కూడి ఉయ్యాలో బావి తోడించిరి ఉయ్యాలో, బావలు బామర్దులు కూడి ఉయ్యాలో బావిని తోడించిరి ఉయ్యాలో, బావిలో ఉన్నది ఉయ్యాలో బంగారు బిందె ఉయ్యాలో, బావిలో ఉన్నది ఉయ్యాలో బంగారు బిందె ఉయ్యాలో, బిందెలో ఉన్నది ఉయ్యాలో వీరన్న శవ ఉయ్యాలో, బిందెలో ఉన్నది ఉయ్యాలో వీరన్న శవ ఉయ్యాలో, శావలో ఉన్నది ఉయ్యాలో సన్నపు మంచము ఉయ్యాలో, శావలో ఉన్నది ఉయ్యాలో సన్నపు మంచము ఉయ్యాలో, మంచంలో పడుకున్న ఉయ్యాలో జానబెత్తడు వదిన ఉయ్యాలో, మంచంలో పడుకున్న ఉయ్యాలో జానబెత్తడు వదిన ఉయ్యాలో, కొబ్బరి తిన్నది ఉయ్యాలో దొబ్బున పన్నది ఉయ్యాలో, కొబ్బరి తిన్నది ఉయ్యాలో దబ్బున పన్నది ఉయ్యాలో, కొబ్బరి కుడుకల్లో ఉయ్యాలో కొట్టిలే పరయ్య ఉయ్యాలో, కొబ్బరి కుడుకల్ల ఉయ్యాలో కొట్టిలే పరయ్య ఉయ్యాలో, కొట్టిన లేవదు ఉయ్యాలో కలవారి బిడ్డ ఉయ్యాలో, కొట్టిన లేవదు ఉయ్యాలో కలవారి బిడ్డ ఉయ్యాలో, దొడ్డు దొడ్డు ముత్యాలు ఉయ్యాలో దులిపిలే పండి ఉయ్యాలో, దొడ్డు దొడ్డు ముత్యాలు ఉయ్యాలో దులిపిలే పండి ఉయ్యాలో, సన్న సన్న ముత్యాలు ఉయ్యాలో చల్లిలే పండమ్మ ఉయ్యాలో, సన్న సన్న ముత్యాలు ఉయ్యాలో చల్లిలే పండమ్మ ఉయ్యాలో, పగడాలు పచ్చాలు ఉయ్యాలో పోసిలే పండమ్మ ఉయ్యాలో, పగడాలు పచ్చాలు ఉయ్యాలో పోసిలే పండమ్మ ఉయ్యాలో, ఇకపైన రత్నాలు ఉయ్యాలో విసిరిలే పండమ్మ ఉయ్యాలో, ఇంపైన రత్నాలు ఉయ్యాలో విసిరిలే పండమ్మ ఉయ్యాలో, ఇంతకు లేవదు ఉయ్యాలో కలవారి బిడ్డ ఉయ్యాలో, ఇంతకు లేవదు ఉయ్యాలో కలవారి బిడ్డను ఉయ్యాలో. అత్తలు పిలిచిన ఉయ్యాలో ఉలుకు పలుకు లేదు ఉయ్యాలో. అత్తలు పిలిచిన ఉయ్యాలో ఉలుకు పలుకు లేదు ఉయ్యాలో. యారాలు పిలిచిన ఉయ్యాలో మా వదిన మొదలలే ఉయ్యాలో. యారాలు పిలిచిన ఉయ్యాలో మా వదిన మెదలాయే ఉయ్యాలో. పైవాళ్ళు పిలిచిన ఉయ్యాలో కళ్ళు తెరవలేదు ఉయ్యాలో. పైవాళ్ళు పిలిచిన ఉయ్యాలో కళ్ళు తెరవలేదు ఉయ్యాలో. ఏమి నిద్రమ్మా ఉయ్యాలో ఇంత జామదాకా ఉయ్యాలో. ఏమి నిద్రమ్మా ఉయ్యాలో ఇంత జాముదాకా ఉయ్యాలో. అన్నరో మాయన్న ఉయ్యాలో మా పెద్దన్న ఉయ్యాలో. అన్నరో మాయన్న ఉయ్యాలో మా పెద్దన్న ఉయ్యాలో. కచ్చిరి దిగివచ్చి ఉయ్యాలో ఇల్లు చేరిందమ్మ ఉయ్యాలో. కచ్చిరి దిగివచ్చి ఉయ్యాలో ఇల్లు చేరిందమ్మ ఉయ్యాలో. కాళ్ళు చేతులు కడగంగా ఉయ్యాలో చెంబు నీట ముంచె ఉయ్యాలో. కాళ్ళు చేతులు కడగ ఉయ్యాలో చెంబు నీట ముంచె ఉయ్యాలో. ఆ చప్పుడు విన్నది ఉయ్యాలో వన్నెల మా వదిన ఉయ్యాలో. ఆ చప్పుడు విన్నది ఉయ్యాలో వన్నెల మా వదిన ఉయ్యాలో. దిగ్గున లేచింది ఉయ్యాలో పక్కున నవ్వింది ఉయ్యాలో. దిగ్గున లేచింది ఉయ్యాలో పక్కున నవ్వింది ఉయ్యాలో. దిగ్గున లేచింది ఉయ్యాలో పక్కున లేచింది ఉయ్యాలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.